Hello everyone, welcome to our platform. So ఈ వీడియోలో మనం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సంబంధించి సో ఓపెన్ డిగ్రీ are open పీజీకి సంబంధించిన అడ్మిషన్ నెంబర్ మర్చిపోయినట్లయితే సో ఆ యొక్క నెంబర్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి అనే ఇన్ఫర్మేషన్ గురించి ఇక్కడ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. నార్మల్గా ఈ యొక్క అడ్మిషన్ నెంబర్ ద్వారా మనం ఏం చేయగలుగుతామంటే సో మనకు సంబంధించి ఎగ్జామినేషన్ ఫీ పే చేయడం కావచ్చు అండ్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం కావచ్చు, మీకు సంబంధించిన ఓపెన్ డిగ్రీ ఓపెన్ పీజీ యొక్క రిజల్ట్ అనేది వెరిఫై చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. సో ఇన్ కేస్ మీరు అడ్మిషన్ నెంబర్ మర్చిపోయినట్లయితే నేను చెప్పే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా మీరు మీ యొక్క అడ్మిషన్ నెంబర్ని అయితే ఫైండ్ అవుట్ చేయొచ్చు. అండ్ ఈ యొక్క అడ్మిషన్ నెంబర్ని ఫైండ్ అవుట్ చేయడం కోసం మనకు ముందుగా మనం ఓపెన్ డిగ్రీ కానీ ఓపెన్ పీజీ కానీ అప్లికేషన్ ఫామ్ అయితే కావాల్సి ఉంటుంది. అండ్ ఆ యొక్క అప్లికేషన్ ఫామ్లో మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అయితే ఉంటుంది. సో అప్లికేషన్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి మనం గెట్ స్టేటస్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం గెట్ స్టేటస్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన సో పేమెంట్ రిసిప్ట్ అయితే జనరేట్ అవుతుంది. దాంట్లో అడ్మిషన్ నెంబర్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ డిగ్రీకి సంబంధించిన ఓపెన్ డిగ్రీ యొక్క అడ్మిషన్ ఫామ్. సో ఈ విధంగా మీరు బీఏకి అప్లై చేసినా, బీకామ్కి అప్లై చేసినా, బీఎస్సీకి అప్లై చేసినా లేదా ఓపెన్ పీజీకి అప్లై చేసినా అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. అండ్ అప్లికేషన్ ఫామ్లో ఈ విధంగా మీకు అప్లికేషన్ నెంబర్ అయితే ఉంటుంది. సో ఈ నెంబర్ అనేది మీరు కాపీ చేసుకొని అండ్ అక్కడ పేస్ట్ చేసి మీరు సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్టయితే మీకు నెక్స్ట్ ట్యాబ్లో అడ్మిషన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీకు అక్కడ అప్లికేషన్ ఫామ్ లేదు అనుకున్నా కూడా అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా మేము డీటెయిల్ వీడియో చేశాము. ఆ వీడియో చూస్తూ మీరు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని కూడా డౌన్లోడ్ చేయొచ్చు. సో ప్రజెంట్ అయితే అప్లికేషన్ ఫామ్లో ఉన్న నెంబర్ ఏదైతే ఉందో అది నేను కాపీ చేసుకుంటున్నాను. అండ్ వన్స్ మన యొక్క అప్లికేషన్ నెంబర్ అనేది కాపీ చేసుకున్నట్లయితే నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం అప్లికేషన్ నెంబర్ అనేది ఇక్కడ టైప్ చేసి గెట్ స్టేటస్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా మన యొక్క అప్లికేషన్ నెంబర్ అనేది అక్కడ టైప్ చేసి గెట్ స్టేటస్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా అప్లికేషన్ స్టేటస్ యొక్క ప్రివ్యూ డిస్ప్లే అవుతుంది. దీంట్లో అప్లికేషన్ నెంబరు, క్యాండిడేట్ యొక్క నేము, ఫాదర్ నేము అండ్ మీరు ఏ కోర్స్కి అప్లై చేశారు, దాని యొక్క స్టేటస్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ ఫైనల్గా మీకు సంబంధించిన అడ్మిషన్ నెంబర్ అయితే ఉంటుంది. సో అడ్మిషన్ నెంబర్ అనేది టోటల్గా మనకు ఫుల్ ఆఫ్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఆ నెంబర్ని అయితే మీరు కాపీ చేసి పెట్టుకోవాలి. అండ్ అదేవిధంగా మీకు ఏదైతే ఇప్పుడు స్క్రీన్ కనిపిస్తుందో దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టుకోవాలి. That is మీ యొక్క అప్లికేషన్ నెంబరు, అడ్మిషన్ నెంబర్ అనేది ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం అయితే యూజ్ అవుతుంది. అండ్ ఈ నెంబర్ని కాపీ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ఎగ్జామినేషన్ ఫీ పే చేయాలనుకున్నా, మన యొక్క సెమ్ వైజ్ బుక్స్ డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నా అండ్ అదేవిధంగా మనకు సంబంధించి సో హాల్ టికెట్ కానీ రిజల్ట్ వెరిఫై చేసుకోవాలనుకున్నా ఈ నెంబర్ అయితే యూజ్ అవుతుంది. ఇది టోటల్గా సో మన యొక్క డిగ్రీ కంప్లీట్ అయ్యే వరకు లేదా మన యొక్క పీజీ కంప్లీట్ అయ్యే వరకు ఇదే మనకు అడ్మిషన్ నెంబర్గా యూజ్ అవుతుంది. ఇదే మనకు హాల్ టికెట్ నెంబర్గా అయితే యూజ్ అవుతుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.